హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బుట్ట హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇది మేము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనము ఏ విధంగా అయితే హ్యాండ్స్ మనం స్టిచ్చింగ్ చేసుకుంటామో అదే విధంగా దీన్ని మనము స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, దీన్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు హాఫ్ ఇంచి మార్జిన్ తోటి మనం దీన్ని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా అదే విధంగా మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని మరలా పై కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. చూడండి, దీన్ని కూడా మనము అదే విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీని చుట్టూ కూడా మనము కుట్టు అనేది వేసేసుకోవాలి. కూడా మనం స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాం తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా మనం ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్క్ అనేది మనం వేసేసుకోవాలి సెంటర్కి. అదే ఇటువైపు కూడా మనము ఒక మార్క్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ ఎంత వదిలినాము, కటింగ్లో వచ్చేసి 3.5 వదిలినామండి. కటింగ్ వీడియో కూడా మీరు ఒకసారి చూడండి. దీన్ని చూడండి, ఇలా 3.5కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటువైపు నుంచి ఇటువైపు మనము 3.5కి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా స్ట్రైట్గా మనము కుట్టు వేయాలన్నమాట. ఇలా కుట్టు వేసి ఎక్కడైతే మనం ఇక్కడ మార్కింగ్ వేసుకున్నామో చూడండి, ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి మనము చిన్న చిన్న అలాగే ఇటు సైడ్ కూడా మనము చిన్న చిన్నవి.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా అయింది కదా. ఇప్పుడు దీన్ని మనము ఉల్టా సైడ్ తిప్పుకోవాలన్నమాట. ఇలా ఉల్టా సైడ్ తిప్పేసుకొని ఇక్కడ మనము ఘాట్స్ అనేవి పెట్టుకున్నామండి ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు. ఈ ఘాట్స్ ఎక్కడున్నాయో అక్కడికి మనం ఇలా చట్కా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చట్కా వేసుకున్న దగ్గర నుంచి చూడండి, దీనికి కూడా మనము చట్కా అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరలా మనము సీదా వైపుకి ఇలా తిప్పేసుకొని ఇప్పుడు ఎక్కడైతే మనం ఘాట్స్ పెట్టుకున్నామో అక్కడి నుంచి మనం ఇలా ఉల్టా సైడ్ పెట్టుకోవాలన్నమాట. ఇలా ఉల్టా సైడ్ పెట్టుకోవడం వల్ల మనకి బుట్ట అనేది ఎక్కువ వస్తుంది. ఒకవేళ మనకి బుట్ట ఎక్కువ అవసరం లేదు అంటే సేమ్ డైరెక్షన్లో మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఆపోజిట్ డైరెక్షన్లో పెడుతున్నాను, ఎందుకంటే బుట్ట అనేది ఎక్కువ వస్తుంది అనమాట. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు రెండోది కూడా మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనము ఫ్రంట్ది స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపున ఉండాలి, ఉల్టా సైడ్ వచ్చేసి మనకి కింది వైపు ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా పై వైపున పెట్టేసి మనం ఇలా ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ కూడా మనం అలాగే సేమ్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా మనకి చూడండి ఇలా ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసి ఈ పై వైపున కూడా మనము ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండోది కూడా సేమ్ అలానే అండి. ఇలా పై కుట్టు వేసుకున్నారనుకోండి క్లాత్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. దీనికి కూడా అలాగే ఇలా ఫోల్డ్ చేసేసి ఇప్పుడు ఈ చివరి వైపున మనము కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్ట. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఈ చుట్టూ ఉండే ఎక్స్ట్రా క్లాత్ని మొత్తము మనం కట్ చేసేయాలన్నమాట.
చేసుకునేదాన్ని ఇలా ఒకటి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా తీసేసుకొని దీన్ని ఇలా ఓపెన్ చేయాలన్నమాట. ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి మన మిషన్ వైపు ఉండాలండి. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా మనము లోడింగ్ పద్ధతి అండి, ఇది ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ మెయిన్ క్లాత్ ఈ మెయిన్ క్లాత్ సేమ్ ఆపోజిట్ డైరెక్షన్లో ఉండాలి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసి మనము ఈడ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు రెండోది కూడా మనము సేమ్ అలాగేనండి. ఇప్పుడు చూడండి, మెయిన్ క్లాత్ మన మిషన్ వైపు పెట్టుకొని ఇప్పుడు చూడండి, ఇది కూడా మనకి సీదా వైపు, ఇది కూడా మనకి సీదా వైపు అనమాట. ఈ సీదా వైపు సీదా వైపు సేమ్ ఉండేటట్లు చూసుకొని దీన్ని ఇలా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా మనం ఒకసారి చేత్తో రఫ్ చేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనము ఈ ఈ ఈ క్లాత్ని ఇలా లోపల సైడ్ ఫోల్డ్ చేయాలన్నమాట. చూడండి, ఇలా ఫోల్డ్ చేసి దీనికి ఈ చివరున ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనము సీదా వైపునకి తిప్పేసుకోవాలన్నమాట. చూడండి, మనకి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా తిప్పేసుకొని ఈ దీనిపైన ఒక కుట్టు అనేది మనం వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇటు సైడ్ చివర కూడా మనము ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకటైతే అయింది. ఇప్పుడు రెండోది మనం తీసుకొని దీన్ని సేమ్ అలాగే ఎలా అయితే మనం స్టిచ్ చేసుకున్నామో అలాగే దీన్ని ఇప్పుడు ఇటువైపు చివరను కూడా మనము ఒక కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట.
చూడండి, మనకి పై వైపు అలాగే కింది వైపు చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బుట్ట హ్యాండ్స్ రెడీ అయినాయి అన్నమాట. Okay friend.